దృఢీకరణ లక్షణం. అసలు గురుమంత్ర ప్రతాపం అంటే ఏమిటి? అధ్యాయము అధ్యాయం తాలూకు టాపిక్ చెప్తారు. గురుమంత్ర ప్రతాపం అంటే గురువు ఏదైతే మనకి ద్వాదశి, షోడశి, పంచదశి అనే మూడు మంత్రాలు మనకి ఇచ్చున్నాడు. ఆ మూడు మంత్రాలలో ఏం అర్థం ఉంది, మంత్రార్థం ఏంటి, మంత్రభావం అంటే ఏమిటి, మంత్ర కీలకం అంటే ఏంటి, మంత్ర రహస్యం అంటే ఏంటి అని మనకి గురువు మనకి చెప్పున్నారు. దానిలో నిత్యానుష్ఠాన పుస్తకంలో ప్రతి ఒక్కరి దగ్గర అవన్నీ కంఠస్థ పెట్టున్నారు కూడా, ద్వాదశి షోడశి గురించి. అయితే భాగవత కృష్ణప్రభు గురుమంత్ర ప్రతాపం అని ఎందుకు పెట్టారంటే, గురువు తాలూగా అనుజ్ఞ ఎలా ఉండాలి అంటే పరిపూర్ణముగా శిష్యుడిపై ఉండాలి. శతపత్రాప్తుని పొడగని అతిరయమున తిమిర మనిగి నట్ల తులిత గురు కృప కలిగిన మతిమంతుని ఎరుక చూసి మరి నిల్వబోదు, సంశయము నీ మది నిల్వరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతము శ్రమపాడి వెతికిన ఈ వెరుక మరి నిల్వబోదు అన్నాడు. గురుమంత్ర ప్రతాపములో కృష్ణప్రభు ఈ కందార్థం రాశాడు. అంటే ఏంటి, మంత్ర ప్రతాపం అని ఎడ్డింగి పెట్టినందుకు ఆ కందార్థం చెప్పినందుకు కరెక్ట్ సరిపోయింది. అంటే శతపత్రాప్తుని పొడగని అంటే అర్థం ఏంటంటే, వంద రేకులతో కూడుకున్న కలవ పువ్వుకి సూర్యరశ్మి తగిలిన వెంటనే దాని తాలూగా ముచ్చు ముడుచుకున్నది వెంటనే విప్పుతుంది. అంటే సూర్యుడి ఉదయించగానే నీటిలో ఉన్న కమల కలవ పువ్వు విప్పుకున్నట్టు అజ్ఞాన దశలో ఉన్న శిష్యుడికి గురువు అనుగ్రహము కలిగినంటనే అతనిలో ఉన్న అజ్ఞానమంతా పటాపంచులై పారిపోయినట్లు ఆ కందార్థం రాశాడు. ఒకవేళ నీకు అనుమానం ఉంటే శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు, శృతులు అంటే వేదాలు, స్మృతులు అంటే జ్ఞాపకాలు ఉంచుకునే వస్తువులు. ఏమవి? నూట ఎనిమిది ఉపనిషత్తులు, పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు. ఇతిహాసములంటే రామాయణ, భారత, భాగవత ఇత్యాది కథలు, గ్రంథాలు. ఇవన్నిట్లో ఎక్కడ నువ్వు వెతుకు ఎరుకే ఉంటుంది, కానీ ఎరుకని మాలిన పరిపూర్ణం అనేది ఉండదు అని చెప్తున్నాడు కృష్ణప్రభు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతము శ్రమపాడి వెరి వెతికిన ఈ ఎరుక మరి నిలవబోదు, సంశయము నీ మది నిల్పరాదు. కృష్ణప్రభు క్లియర్గా చెప్తున్నాడు. ఆయన గురుకరుణ ఉండేవాడి దగ్గర ఇది ఉండదు, ఎరుక ఉండదు అని చెప్తున్నాడు. లాస్ట్ మాట అంటే ఆఖరి మాట ఏంటంటే, ఎవడి దగ్గర అయితే గురుకరుణ ఉంటుందో వాడి దగ్గర నిజంగా ఎరుక ఉండదు.
ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి. మనం మన గురువు గారికి నమ్ముకున్నప్పుడు మనం ఇలాగా ప్రతి కందార్థంలో అర్థం తెలుసుకొని రెండు వందల తొంభై రెండు కందార్థాన్ని వెతికి అందులో సారాంశాన్ని మనం వెతికి సారాస నీరజ పుర నయన ముఖార బృందారక వందితులైన నేరలు అంటాడు ఒక దగ్గర. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తెలియపోయినదంతా ఇందులో ఉంది. కాబట్టి మీరు ఆ విధంగా గురువు కరుణ పాత్రులై ఆ విధంగా తెలుసుకోండి అని చెప్పేసి మనకి ఆ కందార్థం ద్వారా చెప్తున్నాడు. మళ్ళీ ఏం చెప్తున్నాడంటే ఇదే అధ్యాయంలోన మరుపు సుషుప్తి మరణం పరిపూర్ణమునకు సాటిపరిచి మరి ఎరుకకు మరి యాది మేల్క పుట్టువ ఇరుతరులను ఎరిగి ఎరుక నెగరాజిమ్మోయి ఆపై నుండేది ఎరిగేదెట్లోయి గురుమంత్రం ఇదే సుమ్మి నిరతాము స్మరణ చేసితివేని తిరిగి పుట్టవు నీవు. ఎంత బాగా చెప్పాడు చూడండి. పరిపూర్ణం ఎలాగుంటుందంటే మరుపు సుషుప్తి మరణం మూర్ఛ అవి ఎలాగుంటాయో అలాగే ఉంటుంది పరిపూర్ణం. అలాగనే అది పరిపూర్ణం కాదు, పరిపూర్ణానికి సాటి పరిచాడు. మరి పరిపూర్ణం ఎలాగుంటుందో మనకు తెలియదు కదా. మనకు ఒక ఉదాహరణగా చెప్తున్నాడు. మరుపు సుషుప్తి మరణము పరిపూర్ణమునకు సాటి పరిచి ఎరుకకున్ మరి యాది మేల్క పుట్టు. యాదించుకోవడము, మేల్కలోనికి రావడము, పుట్టడము, ఇవన్నీ ఎరుక చేష్టలు. ఇది ఎరిగి ఇరు తెరుగులను ఎరిగి ఎరుకను ఎగరజిమ్మోయి ఆపై నుండేది ఎరిగేదెట్లోయి గురుమంత్రం ఇదే సుమ్మి మరువాక ఏ పొద్దు స్మరణ చేసిదివేని తిరిగి పుట్టవు నీవు. అది గురుమంత్రం అంటే, అది గురుమంత్ర ప్రతాపం అంటే. అంటే ఏంటి అక్కడ చెప్పాడు? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని కోటి మాటలకి ఇదే జ్ఞాపకమని నిరంతరము నువ్వు ఎప్పుడైతే స్మరణ చేస్తావో తిరిగి మరి నువ్వు పుట్టవు. శివరామ దీక్షితుల తాలూకు ఉద్దేశం అదే. మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, కోటి మాటలకి ఇదే జ్ఞాపకం. అలా ఎవడైతే మూడు పూటలు నువ్వు జపం చేస్తుంటాడో వాడు మరి తిరిగి పుట్టడు అని చెప్తున్నాడు. ఇది గురుమంత్ర ప్రతాపంలో రెండు కందార్థాలు చెప్పాను. నెక్స్ట్ బోధ బోధ దృఢీకరణం. అది బోధ పఠన లక్షణం దృఢీకరణం. సరే, రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుక ఎనుచు లెస్సగ దృఢమౌ. రెండు ఒకలాంటివే. దానుక నీవీ మంత్రము మానక జపించుచుండు మానీతీశాలి. లేనిది లేదు మరువాకీ జోలి. లేనిది లేదని పూని నిశ్చయమైతే, ఇప్పుడే చెప్పాను లేనిది ఏది? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఎప్పుడైతే లేనిది అది లేదని నీకు పూని నిశ్చయమవుద్దో తాను అక్కటుండును, ద్వాదశి ఒక్కటే ఉంటుంది. షోడశ ఎప్పుడైతే లేదు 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 అనుకుని నువ్వు లేకుండా చేసుకుంటావో తాను ఒక్కటే ఉంటుంది. ఏది ఉంటుంది?
పరిపూర్ణమనే ద్వాదశి ఒక్కటే ఉంటుంది. లేనిది లేదా అని పూని నిశ్చయమైతే తానొక్కటుండోను. ఏదైతే ఒకటి ఉన్నది అంటున్నాడో మన గురువు ఏం చెప్పాడో అదే బోధ దృఢీకరణం అనే బోధ, అదే గురుమంత్ర ప్రతాపం అన్న ఇంచుమించుగా ఒకే భావంతో అతను అందుకే పక్క పక్క కందార్థాలు అలా చెప్పుతూ పక్క పక్కన అధ్యాయాలు కూడా అలాగే అతను రాశాడు. కాబట్టి ఇక్కడ ఉన్నోళ్ళందరూ ఇన్ని ఈ రెండు వందల తొంభై రెండు కందార్థాలపై బాగా అవగాహన చేసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఏదో వాళ్ళకు వచ్చిన అధ్యాయాలు వాళ్ళు చెప్తున్నారు కానీ అన్నిట్లో వాళ్ళకి అవగాహన ఉందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నాతో సాంగత్యం చేసి వీళ్ళందరితో నేను మాట్లాడాను కాబట్టి ఎవరెవరు ఎంత నేర్చారో, ఎంతవరకు నేర్చారో, వాళ్ళ తాలూకు స్థితి అంటే అన్నీ మాకు చెప్పు, మేము అందరం చర్చించుకున్నాం కాబట్టి వాళ్ళందరూ ఆ విధంగా ఉన్నారు. మిగతా మీ అందరూ కూడా అదే విధంగా ఉండి రామకృష్ణ గురువు గారు కానీ లేదంటే భాగవత కృష్ణ ప్రభువు కానీ ఏ ఉద్దేశంతో మనకు మంత్రోపదేశం చేశారో ఆ ఉద్దేశంతో మన అందరం ఇక్కడ ఉండాలి తప్పించి అన్యదా భావించకుండా ఉండాలని ఉంటారని అనుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నేను ఎందుకు రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ముందు చెప్తున్నానంటే ఇంకా.